ఈశోపనిషత్తులో 18వ మంత్రంలో ఉన్నాం. చివరి మంత్రం ఇది ఈశోపనిషత్తులో. అగ్నేనయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ. అగ్నే అగ్నిలాగా శక్తిమంతుడవైన ఓ ప్రభు, నయ నడిపించు, సుపథ మంచి మార్గంలోనే, రాయే రాయే నిన్ను చేరడం కోసం, అస్మాన్ మమ్ములను, విశ్వాని అన్ని, దేవ ఓ ప్రభు, వయునాని కర్మలను, విద్వాన్ ఎరిగినవాడవు, యుయోధి దయచేసి తొలగించు, అస్మత్ మా నుండి, జుహురాణం జుహురాణం మార్గంలో ఆటంకాలను కలిగించే, ఏనహ సర్వ పాపాలను, భూయిష్టాం అధికమైన, తే నీ కొరకు, నమః ఉక్తిం నమస్కార వాక్యాలను, విధేమ చేస్తాము. తాత్పర్యం మరియు భాష్యము. కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల prabhupada. అగ్నిలాగా శక్తివంతుడవైన ఓ ప్రభు, నేనిప్పుడు నమస్కారాలు అర్పిస్తూ నీ పాదపద్మాల వద్ద భూమిపై సాష్టాంగపడ్డాను. ఓ భగవంతుడా, నేను నిన్ను చేరుకునేటట్లు నన్ను సరైన మార్గంలో నడిపించు. గడిచిన కాలంలో నేను చేసినదంతా నీవు ఎరుగుదువు. దయచేసి నన్ను పూర్వపాపముల నుండి విడుదల చేయగలవు. దాని ద్వారా నా ప్రగతికి ఆటంకాలు ఉండవు. ఇక్కడ ప్రార్థించేది ఏమిటంటే కృష్ణుని ప్రార్థిస్తున్నాడు. చూడండి, ఏంటంటే నిజంగా చివరిది ఇది ఈ మంత్రం. భక్తిలో పురోగతి చెందినప్పుడు ఏమవుతుంది, మొదట్లో నేను బాగా భక్తి చేస్తున్నాను ఈ విధంగా అనిపిస్తుంది, కానీ చివరికి ప్రార్థిస్తాడు, నాకేమీ తెలియదు, నేను అజ్ఞానిని, నేను మూర్ఖుణ్ణి, నేను వెధవని, నేను మలంలో ఉన్న పురుగుని అని మనకి కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి ఈ విధమైన అంటే అక్కడ ప్రార్థనలు ఏదైతే ఉందో నాకు ఆటంకాలను తొలగించి ఈ విధమైన ప్రార్థన ఇక్కడ చెప్పాలంటే, ఎందుకంటే నేను చాలా పాపం చేశాను అని అర్థమవుతుంది. మొదట్లో మనం వాటి గురించి పట్టించుకోం, అంటే నేను భక్తి చేస్తున్నాను అంతా బాగుంటుంది నాకు ఈ విధమైన ఆలోచనతో ఉంటాం. కానీ చివరికి ఇలాగా ఒక అంటే ఉన్నత స్థాయికి చెందినప్పుడు ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడే ఈ విధమైన అంటే ఇక హృదయం నుంచి వస్తాయి. మనం కూడా చాలామంది భక్తులు మనం కూడా చేస్తూ ఉంటారు, ఎందుకంటే మనకి ప్రార్థన చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం, ఆచార్యులు చెప్తున్నారు, గ్రంథాలు చదువుతున్నాం కాబట్టి. కానీ హృదయపూర్వకమైన ప్రార్థనలు ఎప్పుడు వస్తాయంటే నిజంగా మనం పురోగతి చెందినప్పుడు వస్తుంటాయి. ఎందుకంటే మన స్థితిని మనం అర్థం చేసుకుంటాం, ఏమని, నేను ఎందుకు పనికిరాని వెధవని అని. అప్పుడు ఈ విధంగా అంటే నా పూర్వ పాపాల నుండి వీటన్నిటి నుంచి అవన్నీ నాకు అడ్డుపడతాయి, నేనేమీ చెయ్యలేను, కాబట్టి నాకు ప్రగతికి నన్ను తీసుకెళ్ళేది నువ్వే, నీ ద్వారానే జరుగుతుంది అని నిజాయితీపరుడిలాగా అప్పుడు ప్రార్థనలు. ఇప్పుడు చేసే ప్రార్థనలు ఏంటంటే నా పర్లేదు నేను చేస్తున్నాను, ఈ విధంగా మన ప్రార్థనలు ఉంటాయి మొదటి దశలో. కాబట్టి ఇక్కడ అటువంటి ప్రార్థన అన్నమాట ఇది, పాపాల నుండి విడుదల చేయగలవు. ఎందుకంటే కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు కదా 66లో 18:66, సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి. ఎందుకంటే వాటిని మనం చాలామంది మనం వింటుంటాం కదా, భక్తి చేయడం ద్వారా దగ్ధం అవుతాయి అవన్నీ అని. కానీ మన శక్తి సరిపోదు నిజానికి. అంటే మనం చేసే భక్తి ద్వారా japam దగ్ధం లేదు, కృష్ణుడు కృప చూపించి వాటిని తొలగిస్తే తప్ప. అందుకే కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో చివరి అధ్యాయంలో ఏంటి, నేను తొలగిస్తాను, నువ్వు భయపడవద్దు అని. భాష్యం: భగవంతుడిని శరణుజొచ్చి అవ్యాజమైన ఆయన అనుగ్రహం కోసం ప్రార్థించడం ద్వారా భక్తుడు సంపూర్ణ ఆత్మసాక్షాత్కార మార్గంలో ప్రగతిని సాధిస్తాడు. భగవంతుడు శరణాగతుని పాపాలతో సహా దేనినైనా నశింపజేయగలడు. కాబట్టి శరణాగతి పొందిన వాడి పాపాలతో సహా దేన్నైనా నశింపచేయగలడు భగవంతుడు. భగవంతుడికి విరాట్ అని ఉంది కదా మనకి భాగవతంలో. విరాట్ అంటే పూర్తి స్వతంత్రుడు, స్వరాట్, విరాట్ కాదు, స్వరాట్ అంటే పూర్తి స్వతంత్రుడు అని ఉంది. కనుకనే అగ్నే అని ఆయనను సంబోధించడం జరిగింది. అగ్ని అంటే దగ్ధం చేస్తుంది కదా దేన్నైనా. కాబట్టి పాపాలని కానీ దేన్నైనా అంటే మార్చి మసి చేసి బూడిద చేసేసి పూర్తిగా నాశనం చేయగల శక్తి భగవంతుడికి ఉంది. వెనుకటి మంత్రాల్లో సూచించబడినట్లు పరమపురుషుని యథార్థమైన అంశం ఆయన దేవాది దేవత్వమే. అంటే పరమపురుషుని యొక్క ప్రధాన లక్షణం ఏంటి? యథార్థమైన అంశం, ఆయన అన్నింటికంటే పైన వాడు, ఆయనకు మించింది ఎవరూ లేరు, ఆయన దేవాదేవుడు. నిరాకారమైన ఆయన బ్రహ్మజ్యోతి ఆయన ముఖం మీద ఉండే కనులు మిరుమిట్లు గొలిపే వర్చస్సు, అంటే ముఖం నుండి వచ్చే వెలుగు అని చెప్తున్నారు ఇక్కడ. ఏది? భగవంతుడి యొక్క నిరాకార బ్రహ్మజ్యోతి. ఆధ్యాత్మిక కృషిలో కామ్యకర్మలు అంటే కర్మకాండ మార్గాన్ని అనుసరించడం మిక్కిలి అధమమైన పద్ధతి. అయితే కర్మకాండ చేయడంలో ఆధ్యాత్మిక మార్గం ఏదైతే ఉందో అందులో మొదటి మెట్టు లాంటిది. అంటే కోరికలు కోరుకొని ఆ కోరికల కోసం ఒక దేవతని వీటన్నిటిని కూడా ఈ ఆధ్యాత్మిక కృషిలో చేసే మొట్టమొదటిది అనమాట. అంటే అందుకే ఇక్కడ దాన్ని అధమమైందిగా చెప్తున్నారు. కనుక ఎవరైనా కర్మకాండలు ఇవన్నీ చేస్తున్నా కూడా దాన్ని మనం నిరుత్సాహపరచకూడదు. దాన్ని కృష్ణుడు కూడా చెప్తున్నాడు కదా, ఎవరైతే తెలివైన వాళ్ళు, పండితులైన వాళ్ళు, మానవులు చేసుకునే కామ్యకర్మల్లో ఇలా నిమగ్నమైన వాళ్ళని మన కలతకు గురి చేయకూడదు లేదా ఆ విధంగా అనేది srikrishna డు భగవద్గీతలో కూడా మనకి చెప్పడం జరిగింది.
ఇంకా అక్కడ నుండి మొదలవుతుంది. తర్వాత ఏంటి? కర్మకాండ, తర్వాత జ్ఞానం, తర్వాత ఈ విధంగా ఉపాసన, ధ్యానయోగం, అదేవిధంగా హఠయోగం, ఇంకా ఇలా ఇలా పురోగతి చెందుతూ చివరికి భక్తి యోగం అన్నమాట. అలాంటి కర్మలు వేదవిహిత విధుల నుండి ఏ కొంచెం భేదించినా అవి వికర్మగా, అంటే చేసేవాని హితానికి వ్యతిరేకమైన కర్మలుగా మారిపోతుంది. ఈ కర్మకాండలో ప్రమాదం ఏంటంటే వాడు ఏమైనా తేడా చేస్తే అది వికర్మగా మారిపోద్ది అనమాట. అందులో ఏమైనా తేడాలు ఉంటే శాస్త్రానికి విరుద్ధంగా, ఉదాహరణకి మంత్రోచ్చారణ ఇవన్నీ ఉంటాయి, అందులో ఏదైనా తేడా వస్తే మనకి విరుద్ధంగా తయారవుతుంది. దానికి భాగవతంలో కూడా ఒక ఉదాహరణ ఉంది. అంటే ఇంద్రుని చంపడానికి అని ఒక అతను తయారు చేస్తే, కాబట్టి ఇది అధమమైన పద్ధతి. అలాంటి కర్మలు వేదవిహిత విధుల నుండి ఏ కొంచెం చేసినా కూడా అది వికర్మగా మారిపోద్ది అని చెప్తున్నారు. మాయా ప్రభావితుడైన జీవుడు ఇంద్రియ తృప్తి కోసమే అలాంటి కర్మలను ఆచరిస్తాడు. కాబట్టి ఇలాంటి కర్మల్ని ఆచరించడానికి ఎందుకు చేస్తున్నాడంటే ఇంద్రియ తృప్తి కోసమే. ఇక్కడ ఈ కర్మకాండలో ఇంద్రియ భోగం తప్ప ఏమీ లేదు. కాకపోతే వైదిక విధానంలో ఉన్న రకరకాల దేవతల్ని లేదా భగవంతుడిని కూడా కొన్నిసార్లు కర్మకాండలో దేవాదేవుడు srikrishna ఉని కూడా ఆరాధించవచ్చు కర్మకాండతో. చాలామంది మనం చూస్తాం కదా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు, ఏదో మొక్కులు మొక్కుకోవడం, ఆపద మొక్కులు వాడని ఇదని, అది కూడా కర్మకాండే. అక్కడ ఉన్నది భగవంతుడు అయినా కూడా అది కర్మకాండే. కాబట్టి కర్మకాండ అనేది ఎవరితో అయినా అంటే వైదిక విధానం. కాకపోతే మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నట్లు రకరకాల బాబాల్ని, అమ్మల్ని, ఇది అసలు కర్మకాండ కూడా కాదు, అది పూర్తిగా వికర్మ అని చెప్పుకోవచ్చు దాన్ని. ఎందుకని శాస్త్రానికి విరుద్ధంగా ఒక జీవుణ్ణి భగవంతుడిగా చేసి పూజించడం అనేది శాస్త్ర విరుద్ధమైంది కాబట్టి వాళ్ళకి శిక్షలు ఉంటాయి. ఏంటి? సాధారణ జీవుల్ని పూజించినందుకు ఈ నరకలోకాలకు వెళ్ళాల్సి ఉంటుంది, తప్పదు. ఎందుకంటే మరి సాధారణమైన జీవుణ్ణి దేవుడిగా చేసేసి వాళ్ళ ఇంద్రియ భోగం కోసం అన్యాయాలు అక్రమాలు కూడా అందులో ఉంటాయి. మాయా ప్రభావితుడైన జీవుడు ఇంద్రియ తృప్తి కోసం ఇలాంటివి చేస్తాడు. ఈ వ్యాపారాలు ఆత్మసాక్షాత్కార మార్గానికి ఆటంకాలు అవుతాయి. ఏది? ఎటువంటివి? ఈ కర్మకాండ ఇవన్నీ కూడా. ఆత్మసాక్షాత్కారం మానవ జన్మలో తప్ప ఇతర జంతు జన్మల్లో సాధ్యపడదు. ఇది మనం అనేకసార్లు చెప్పుకున్నదే. prabhupada గ్రంథాలు చదువుతుంటే అనేక సార్లు వస్తుంది ఆ మానవ జన్మ ఆత్మసాక్షాత్కారం కోసం ఉన్నది అని. 84 లక్షల జీవరాశుల్లోనూ మానవ జన్మలో మాత్రమే బ్రాహ్మణ సంస్కృతి ద్వారా యోగ్యతను పొంది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సాధించడానికి అవకాశం ఉంది. ఇది చాలా పెద్ద వాక్యం చెప్పాలంటే. అంటే బ్రాహ్మణుడు కానిదే వైకుంఠం ఎవడు వెళ్ళలేడు అనేది మధ్వాచార్య కూడా చెప్తున్నారు. మధ్వ సంప్రదాయంలో అయితే బ్రాహ్మణులే వెళ్తారు పైకి, మిగతా వాళ్ళు వెళ్ళాలంటే వాడు కొన్ని జన్మల్లో మళ్ళీ వాడు క్షత్రియుడు, తర్వాత బ్రాహ్మణుడై బ్రాహ్మణ స్థాయి నుంచి పైకి వెళ్ళాలి. అది నిజం కూడా.
కానీ మనం ఏంటంటే మన కృష్ణ చైతన్య ఉద్యమంలో మనం దీక్ష తీసుకోగానే ఏదో అయిపోయినట్టుగా అనుకుంటాం. అది భ్రమ మాత్రమే. దీక్ష తీసుకోగానే గోలోకానికి వెళ్ళడు, లేదా దీక్ష అవ్వగానే బ్రాహ్మణుడు కూడా అవ్వడు. ఎందుకంటే మనలో చాలా ఉంటాయి కదా సంస్కారాలు, చెడు సంస్కారాలు చాలా ఉన్నాయి. మనం కలియుగ జీవులం కాబట్టి. అందుకని ఇక్కడ రాస్తున్నారు prabhupada ఏమని, మానవ జన్మలో మాత్రమే బ్రాహ్మణ సంస్కృతి ద్వారా యోగ్యతను పొంది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సాధించడానికి అవకాశం ఉంది. బ్రాహ్మణ సంస్కృతి సత్యం, ఇంద్రియ నిగ్రహం, సహనం, నిరాడంబరత, భగవంతుని పట్ల సంపూర్ణ విశ్వాసం, సంపూర్ణ జ్ఞానం అనే అంశాలతో కూడి ఉంటుంది. కాబట్టి ఎవరైతే గోలోకం వెళ్ళాలో, భగవంతుడి ధామానికి వెళ్తారో వాళ్ళలో ఈ గుణాలన్నీ ఉండాలి. సత్యం, ఇంద్రియ నిగ్రహం, సహనం, నిరాడంబరత. సహనం ఉండాలి అంటే ఓర్పు. నన్ను కీర్తించట్లేదు, నన్ను గుర్తించట్లేదు, నాకు ఇది లేదు, చివరికి నాకు సరైన శిష్యులు నాకు చేయట్లేదు, నాకు ఆదరణ లేదు, ఇవి ఏవి నిరాడంబర, ఆడంబరం ఏమి ఉండకూడదు. అతనేదో గొప్పవాడనే అది కూడా ఏమీ ఉండదంట. భగవంతుని పట్ల సంపూర్ణ విశ్వాసం, srikrishna డే అన్నీ అనేది, ఇవన్నీ అంశాలతో కూడి ఉంటుంది. ఇవన్నీ మనలో ఉన్నాయా? లేవు. ఇంద్రియ నిగ్రహం ఇవన్నీ లేవు. కాబట్టి మనం గోలోకం వెళ్ళడం ఇవన్నీ కూడా కేవలం భ్రమ మాత్రమే. మనం వెళ్తాం అనుకోవడం ఎప్పుడో ఎవరో. అందుకే కదా srikrishna డు చెప్తున్నాడు, బహునాం జన్మనామంతే వాసుదేవ సర్వమితి. అనేక కోట్ల జన్మల్లో కోట్లలో ఒకడు మాత్రమే భగవంతుణ్ణి ఆశ్రయిస్తే అలాంటి ఆశ్రయించిన వాళ్ళు కోట్లలో ఎవరో ఒకళ్ళు వెళ్తారు. కానీ మనకేంటంటే మనకి హరినామం చేయడం, ఈ నియమాలు పాటించడం ద్వారా కొంత ప్రశాంతత వస్తుంది. ప్రశాంతత వస్తుంది, అందరికీ వస్తుంది ఎవరైతే చక్కగా పాటిస్తారో. ఆ ప్రశాంతత ద్వారా గోలోకం వెళ్ళలేం. దాని ద్వారా మనం కేవలం స్వర్గానికి వెళ్ళి అక్కడ భోగించగలం. ఎందుకంటే మన ఇంద్రియ భోగాన్ని వదలలేదు కాబట్టి. prabhupada కూడా చెప్పారు ఈ విషయం, నేను చాలాసార్లు చెప్పాను. prabhupada కూడా శిష్యులతో అంటారు, మన ఉద్యమంలో చాలామంది స్వర్గానికి వెళ్తారు అని. ఎందుకంటే స్వర్గలోకంలో వాళ్ళకుండే జ్ఞానం ఏంటంటే ఆత్మజ్ఞానం ఉండాలి, విష్ణువు పట్ల భక్తి ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంద్రియ భోగం పట్ల ఆసక్తి మాత్రం పోదు. కాబట్టి స్వర్గానికే వెళ్తారు. ఉత్తమ వంశంలో పుట్టానని గర్వపడితే చాలదు. కాబట్టి ఇవన్నీ ఉండాలి. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారు prabhupada ఆ గుణాల గురించి. ఉత్తమ వంశంలో నేను బ్రాహ్మణుడి అని ఆడంబరాలు, నేను గొప్పవాడిని అని గర్వం. గొప్ప వంశంలో పుట్టడం వలన గొప్పవాడయ్యే అవకాశం ఉన్నట్లు బ్రాహ్మణునికి పుత్రుడవడం వలన బ్రాహ్మణుడయ్యే అవకాశం ఏర్పడుతుంది. అయినప్పటికీ అలాంటి జన్మ హక్కే సర్వస్వం కాదు. కాబట్టి కేవలం పుట్టడం ద్వారా నేను బ్రాహ్మణుని అయిపోయాను అనుకుంటే అది భ్రమ. కాబట్టి కలియుగంలో ఉన్న వాళ్ళు బ్రాహ్మణులు అందరూ చాలామంది భ్రమలోనే ఉన్నారు. కలియుగంలో అన్నీ బ్రాహ్మణులే కాదు, ఏ కులమైనా, క్షత్రియుడు కానీ ఏదైనా. ఎందుకంటే అలాంటి వాడు కూడా స్వయంగా కృషి చేసి బ్రాహ్మణ యోగ్యతలను సంపాదించుకోవాల్సి ఉంటుంది. బ్రాహ్మణ వంశంలో పుట్టాను కదా అని గర్విస్తూ యథార్థమైన బ్రాహ్మణ లక్షణాలను పొందడానికి ఉపేక్ష వహిస్తే భ్రష్టుడైపోయి ఆత్మసాక్షాత్కార మార్గం నుండి పతితుడవుతాడు.
ఈ విధంగా అతడు మానవ జీవిత పరమార్థమును లేకపోతాడు. అది ఇలాగాని ఉంటేవాడు పరమార్థాన్ని సాధించలేకపోతాడు. చాలా ప్రమాదం అనమాట. ఇంకొక ప్రమాదం ఏంటంటే భక్తుల్లో ఇప్పుడు అందరూ ఉద్యమంలో చాలామంది కొత్త కొత్త భక్తులు వస్తారు, చాలామంది 10 ఏళ్ళు 15 ఏళ్ళు గడుపుతారు, సీనియర్ భక్తుడు అయిపోతాడు, చాలా ఉన్నత స్థాయి భక్తుడిగా వాడికి అందరు గౌరవం ఇవ్వడం, వీటి వలన అహంకారం వచ్చి నేను చెప్పేది వినాలి అందరూ, నేను ఒక, అందుకనే ఇవన్నీ చాలామంది మనం చూడొచ్చు ఈ ఉద్యమంలో. ఎవరైతే మందిరాన్ని ప్రెసిడెంట్లు 10-15 ఏళ్ళు ఉంటే ఇంకా గర్వం వచ్చేసి అందరిని నియంత్రించడానికి వాడు చెప్పినట్టే అందరూ వినాలని ఈ భ్రమ, ఇవన్నీ కూడా ఆడంబరాలే. వీటి నుంచి బయటపడాలి అంటే ఈ యొక్క ఏంటంటే ఈ నియమించడం, నియంత్రించడం అనే దాని నుంచి ఎవరికి వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సన్యాసి కూడా, మన సన్యాసిని కూడా మహారాజు అంటాం, రాజు కింద చాలామంది ప్రజలు ఉన్నట్టుగా. ఎందుకు రాజు అంటున్నాం అంటే ఇంద్రియాలకి అతను స్వామి కాబట్టి ఆయన రాజులాగా బ్రతకగలడు, అంటే ఆయన ఎలా కోరుకుంటే అలా ఉండగలడు అని ఇంద్రియాలని నియంత్రించి. అంతేగాని ఇక్కడ అందరూ చాలామంది శిష్యులు వచ్చేసరికి ఒక రకమైన అహంకారం అనేది వస్తుంది, అది కూడా ఉండకూడదు. అది ఉండకూడదంటే ఒకే ఒక్క మార్గం ఉంది దానికి, ఏంటంటే కేవలం ఒక శుద్ధ భక్తుడి ఆధ్వర్యంలో ఆయనకి సేవ చేస్తూ, శుద్ధ భక్తుడిని సేవిస్తూ, ఆయన మార్గంలో అడుగుజాడల్లో నడుస్తూ శిక్షణ అనేది చాలా అవసరం. అదొకటే మార్గం. ఒకడిని లేదా ఎంతోమంది శుద్ధ భక్తులనైనా సేవించవచ్చు. bagavatgita లో భగవంతుడు యోగభ్రష్టుడు మరో జన్మలో ఉత్తమ బ్రాహ్మణ కుటుంబాలలోనూ ధనికులైన వర్తకుల కుటుంబాల్లోనూ జన్మించి తనను సరిదిద్దుకునే అవకాశం పొందగలని తెలిపాడు. 6వ అధ్యాయం 41, 42లో 6వ అధ్యాయం ధ్యానయోగం. ఎందుకంటే అర్జునుడు అడుగుతాడు, ఇలా ధ్యానం చేసి కానీ భ్రష్టుడైతే ఏంటి వాడి పరిస్థితి అంటే, ఆధ్యాత్మిక జీవనం, ధ్యానయోగం అనేది కూడా ఆధ్యాత్మిక జీవనం కాబట్టి అలా పురోగమించినా కూడా ధనికుల ఇంట్లో లేదంటే బ్రాహ్మణ ఇంట్లో పుడతాడు అని. అలాంటి జన్మలు ఆత్మ సాక్షాత్కారానికి మంచి అవకాశాన్ని కలిగిస్తాయి. మాయకు వశుడై ఈ అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటే అలాంటి వాడు భగవంతుడిచ్చిన మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నవాడవుతాడు. ఇంకా చెప్పాలంటే కలియుగంలో మనం అందరం ఉన్నాం, మనకు కూడా ఇప్పుడు మంచి అవకాశం తెలుస్తూనే ఉంది, కృష్ణుడు భగవంతుడు ఇవన్నీ వింటూనే ఉన్నాం, japam చేస్తున్నాం. కానీ మనం దీన్ని గంభీరంగా తీసుకోవట్లేదు ఈ జీవితాన్ని. పర్లేదులే మనం japam చేస్తున్నాం, 4 నియమాలు, దీక్ష అయిపోయింది పర్లేదు అనుకుంటున్నాం. నిజానికి భక్తి మొదలయ్యేదే దీక్ష తర్వాత. కాబట్టి ఇప్పుడు ఈ అవకాశాన్ని ఎవరు వదిలేసుకుంటారో లేదా పర్లేదు అనుకుంటారో వాళ్ళందరూ, మనమందరం కూడా చాలా దురదృష్టవంతులం అయిపోతాం అంతే. విధులను అనుసరించేవారు కామ్యకర్మల స్థాయి నుండి ఆధ్యాత్మిక జ్ఞాన స్థితికి ఎదుగుతారు.
ఎవరు విధులు అంటే నియమాలు. ఆధ్యాత్మిక స్థితికి ఏంటి నియమాలు? మనకి చాలా పెద్ద నియమం ఏంటంటే ప్రసాదం మాత్రమే తినడం భక్తులకి ఇది చాలా పెద్ద కష్టమైంది. ఎందుకంటే 16 మాలలు మనం ఎలాగో japam చేయం, మనం మాలలు తిప్పుతాం కాబట్టి అది సులభమే. 16 మాలల్ని మనం ఏం చేస్తుంటాం? తిప్పుతుంటాం, తిప్పడం సులభమే. కానీ ప్రసాదం అంటే కొంచెం కష్టం. కానీ తిప్పినా కూడా నష్టమే కదా, తిప్పకూడదు, japam చేయాలి. అక్కడ శ్రద్ధగా japam చేయాలి, శ్రద్ధగా వినాలి ప్రతి మంత్రాన్ని కూడా. కానీ అలా కాకుండా మనం ఏంటంటే తిప్పేస్తూ ఉంటాం. కాబట్టి ఇందులో నియమాలు ఏవైతే ఉన్నాయో ఏకాదశి, ఉపవాసం, తర్వాత ప్రసాదం మాత్రమే, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. అలా ఉంటేనే ఆధ్యాత్మిక జ్ఞాన స్థితికి. ఎందుకని బ్రాహ్మణ స్థితి అంటే సత్వగుణ స్థితి, సత్వం సంజాయతే జ్ఞానం అని మనకి శాస్త్రం కూడా చెప్తుంది. మనకు ఉపదేశామృతంలో కూడా prabhupada రాస్తున్నారు ఏంటి ముందు మాటలు, సాధకుడి యొక్క మొదటి కర్తవ్యం ఏంటి? మనస్సుని మరియు ఇంద్రియాలను నిగ్రహించడమే మొదటి కర్తవ్యం. దానికి వాడు సత్వగుణానికి రావాలి అని చెప్తున్నారు అక్కడ. సత్వగుణం అంటే బ్రాహ్మణ స్థాయికి రావాలి అని, అంటే ఉపదేశామృతంలో కూడా ఉంది ఇదే విషయం. ఎన్నో జన్మల తర్వాత ఆధ్యాత్మిక జ్ఞాన స్థాయికి ఎదిగిన పిమ్మట మానవుడు భగవంతుడిని శరణు పెడతాడు. ఇప్పుడే చెప్పుకున్నాం bagavatgita లో కృష్ణుడు చెప్పాడని. ఇది సాధారణ విధానం. సాధారణ విధానం ఏంటంటే అనేక జన్మల తర్వాతే వస్తాడు ఇక్కడికి. కానీ ఈ మంత్రంలో చెప్పబడినట్లు ప్రారంభంలోనే దేవాది దేవుణ్ణి శరణు వేడేవాడు కేవలం భక్తియుక్త భగవత్ సేవ ద్వారానే ఇతర దశలను అన్నింటినీ అధిగమిస్తాడు. కాబట్టి ప్రారంభ దశలో నుంచే భగవంతుడిని శరణు వేడడం అంటే మనకి శరణాగతి అనేది లేదు. శరణాగతి అంటే కేవలం 4 నియమాలు, 16 మాలలు, దీక్ష, శరణాగతి అయిపోయిందా అంటే కాదు. అక్కడే శరణాగతి మొదలవుతుంది. ఇంకా దాన్ని నిష్ఠ గరిష్ఠుడు అవ్వాలి మనం. అంటే నిష్టలో ఇంకా పెరగాలి నిష్ట మనకి భక్తిలో, అంటే నియమాలు పాటించడంలోను ఖచ్చితంగా ఉండడంలోను. కానీ మనం ఏం చేస్తాం, దీక్ష తీసుకోగానే ఇక మనం ఒక మహాభక్తుడు అయిపోయినట్టుగా భావించేసి ఇంకా ఇదే అన్నట్టుగా ఇంకా అలాగా కొనసాగుతూ ఉంటాం. చాలామంది అయితే prabhupada గ్రంథాలు చదవడం కానీ ఇవన్నీ ఏమి ఉండవు. చూస్తాను, నేనైతే చాలామంది చూశాను. అంటే దానికోసం శరణాగతిలోనే ఒక లక్షణం ఉంది, అనుకూల్య సంకల్ప ప్రతికూల్యస్య వర్జనం అని. అంటే మనకు ప్రతికూలమైన దాన్ని వదిలేయాలి, కానీ వదలం. ఇంకెక్కడ శరణాగతి అయిపోయింది, శరణాగతి లేదు. ఇక్కడ ఏదైతే మరి అనుకూలం ఏంటి, 4 నియమాలు 16 మాలు అనుకూలం. ప్రతికూలం ఏంటి, ఈ గృహస్థాశ్రమంలో చిక్కుకుపోయి ఉండడం, ఎప్పుడు అక్కడే ఉండడం, లేదా ఆ ఉద్యోగంలోనే ఉండడం, దాన్ని వదలకుండా సరళంగా జీవించడానికి ప్రయత్నం చేయకపోవడం, ఎక్కువగా బయట ఉన్న వాళ్ళతోటి పోల్చుకుంటూ మనం కూడా బ్రతకడం, భక్తులు కూడా బయట వాళ్ళతో పోల్చుకుంటూ వాళ్ళలాగా నేను ఉండాలనుకుంటే అది ఎక్కడ శరణాగతి, అది మాయ అవ్వదు. ఇంకా ఇవన్నీ ఎక్కడున్నాయి, లేవు కదా, ఇంకా కాబట్టి శరణాగతి లేదు.
bagavatgita లో చెప్పబడినట్లు కృష్ణుడు 18:66లో శరణు పొందిన వారి బాధ్యతను భగవంతుడు తానే స్వీకరించి వారి పాపాల నుండి వారిని విముక్తిని కలిగిస్తాడు అని చెప్తున్నాడు. అక్కడ కర్మ మార్గ అనుసరణలో అలాంటి పాపాలకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ కర్మకాండలో పాపాలు చేసే అవకాశం ఎక్కువ. తాత్వికంగా ప్రగతి సాధించే జ్ఞాన మార్గంలో అలాంటి పాపాల సంఖ్య కొంత తగ్గుతుంది, కర్మకాండ కంటే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే జ్ఞానంతో పనిచేస్తాడు కాబట్టి, కర్మ కంటే ఉన్నతమైంది. భగవంతుని భక్తియుక్త సేవ చేసే విధానంలో అంటే భక్తి మార్గంలో పాపాలు ఆచరించే అవకాశం పూర్తిగా ఉండదు. ఎందుకని మనకి 4 నియమాలు ఉన్నాయి. తర్వాత ఇంకా భగవంతుణ్ణి మన ఇంద్రియ భోగం కోసం కోరికలు కోరకూడదు. నాకు ఇది కావాలి, అది కావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, మా అబ్బాయికి ఇది కావాలి, ఇవి ఏవి కోరకూడదు శుద్ధ భక్తిలో. మరి చాలామంది అంటారు, మరి గృహస్థుడి బాధ్యత కదా, బాధ్యత కాబట్టి ప్రయత్నించాలి వాడు చేయడానికి. అయినా అవ్వకపోయినా వాడు భక్తి చేస్తూనే ఉండాలి. భగవంతుడిని ఏది అడగకూడదు, అడగకుండా చేస్తూనే ఉండాలి. అది శుద్ధ భక్తి అంటే. నాకు ఇది ఆరోగం తీసే, ఇది ఇవ్వు, అది ఇవ్వు అని కేవలం నన్ను నీ యొక్క ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నట్లుగా నీ యొక్క సేవలో ఉంచుకునేది మాత్రమే నన్ను చూడు, ఆ మార్గంలో నడిపించు అనే ప్రార్థన మాత్రమే ఉండాలి. భగవంతుని భక్తుడైన వాడు, భగవంతుని సేవించేవాడు ఆయన కళ్యాణ గుణాలను పొందుతాడు కనుక అతడు బ్రాహ్మణ లక్షణాలను పొందుతాడని వేరే చెప్పవలసిన పని లేదు. భగవంతుడిలో ఉన్న అన్ని గుణాలను పొందుతాడు కాబట్టి బ్రాహ్మణ లక్షణాలు ఖచ్చితంగా పొందుతాడు. భక్తుడైన వాడు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టకపోయినా యజ్ఞాలు చేసే అర్హత గల ఉత్తమ బ్రాహ్మణుని గుణాలను పొందుతాడు. భక్తుడైన వాడు ఎటువంటి భక్తుడు? కేవలం దీక్ష తీసుకున్నవాడు కాదు, దీక్ష తీసుకున్నాక ఇంకా ప్రయత్నం చేసి శరణాగతి పొంది అటువంటి వాడు పొందుతాడు బ్రాహ్మణ గుణాలను. అంతేగాని కేవలం హరినామం చేసి తిలకం పెట్టుకొని ఇవన్నీ కూడా మనకి భక్తి వినోద్ ఠాకూర్, భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కూడా రాశారు. ఏంటి, కలియుగంలో కొంతమంది నటించే వాళ్ళు భక్తులు ఉంటారు, వాళ్ళు తిలకం, గలే మాల, కంటే మాల అని నుదుట తిలకం పెట్టుకొని ధోతి కుర్తా ఇలాగా మనం కూడా దాదాపు అలాంటి వాళ్ళం. ఎందుకంటే తీవ్ర ప్రయత్నం అనేది మనం ఏం చేయం కాబట్టి. భగవంతుని సర్వశక్తి మొత్తం అలాంటిది. ఎందుకంటే బ్రాహ్మణ గుణాలు ఏంటి, అన్ని గుణాలు వచ్చేస్తాయి శుద్ధ భక్తుడు. ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వానిని కుక్క మాంసం తినే నీచునిగా చేయగలడు. srikrishna అనుకుంటే బ్రాహ్మణ కుటుంబంలో ఉన్నవాడు నీచుడిగా కూడా అయిపోతాడు చేయాలనుకుంటే. అంటే అది జీవుడి యొక్క కోరిక మేర కావాలని భగవంతుడు ఎవరిని చేయడు, కృష్ణుడు ఎవరిని చేయడు. అలాగే భక్తియుక్త భగవత్ సేవ ఆచరిస్తే కుక్క మాంసం తినే నీచుణ్ణి కూడా బ్రాహ్మణుడి కంటే ఉత్తమునిగా మార్చగలడు. కాబట్టి ఎప్పుడైతే భక్తియుక్త సేవ శుద్ధ భక్తి మార్గంలో ఉంటారో అప్పుడు వాడు బ్రాహ్మణుడి కంటే కూడా గొప్పవాడిగా తయారవుతాడు. harekrishna. ఇక్కడికి ఆపుతున్నాను. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు, సూచనలు కానీ ఏమైనా ఉంటే అడగచ్చు.
harekrishna. ఎవరికి ఏం లేవా?